తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేందుకు విశేష సేవలందించడంతో పాటుగా ప్రతిపక్ష సమయంలో రెల్లి కులాల సమస్యలపై ఎన్నో పోరాటాలు చేసిన రెల్లి కుల సంఘం ప్రతినిధి పొడుగు కుమార్ త్వరలోనే టీడీపీ భర్తీ చేసే నామినేటెడ్ పోస్టుల్లో కీలక బాధ్యతలు అప్పగించాలని ఏపీ రెల్లి కులాల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇసుకపల్లి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఆదివారం విశాఖలో జరిగిన రెల్లి కులాల సంఘం సదస్సులో పొడుగు కుమార్ కు కీలక పదవి అప్పగించాలని కోరుతూ రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెల్లిల కోసం ఎన్నో పోరాటాలు, నిరసనలు, ధర్నాలు చేసిన కుమార్ కు ఇప్పటికైనా మంచి భవిష్యత్తు కల్పించేలా టీడీపీ వారి సేవలను గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న పలువురు రెల్లి కుల సంఘం నాయకులు, ప్రతినిధులంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానించారు.
శ్రీనివాస్, అలా వైగా ఉంటే దగ్గర కూర్చోండి. జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై రెల్లి! జై రెల్లి! రెల్లి ఐక్యత! రెల్లి ఐక్యత!
నామినేట్ పోస్టులకు వస్తే నేటి వరకు మాకేమీ రానే లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఎంతో కష్టపడి మా రెల్లి జాతి యావత్తు సపోర్ట్ చేస్తూ ఒక కత్తిలాంటి, ఒక చురుకైన, ఒక మంచి వ్యక్తి, ఒక ధైర్యశాలి అయినటువంటి పొడుగు కుమార్ అనే మా రెల్లి జాతి యువకుడికి తెలుగుదేశం పార్టీలో కూటమికి మరి పని చేయమని మేమందరం ఆయన వెనకాల నిలబడి పని చేయించాము. అరెస్టులు అయ్యాడు, దెబ్బలు తిన్నాడు, ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో రకాల తన్నులు తిన్న కుమారు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక ఉన్నతమైన పొజిషన్కి వస్తాడని మేము ఆశిస్తున్నాము. కానీ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం పొడుగు కుమార్ గారికి పొలిటికల్ గా నామినేట్ పదవి అవకాశం కల్పించాలని రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నేను డిమాండ్ చేస్తాను.